నమస్కారం తెలుగు న్యూస్కి నా పేరు మాధురి భూముల అమ్మకాన్ని వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి ఆనాడి కోకాపేట భూములు టిఆర్ఎస్ పార్టీ అమ్ముతున్నప్పుడు వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఈ రోజు హెచ్ కేటాయించిన భూములను అమ్ముకోవడంలో ఎందుకు అమ్ముకోవాల్సి వస్తా ఉంది ఒక విద్యా సంస్థకి ఇచ్చినటువంటి భూములని ఈరోజు వాళ్ళు పొజిషన్ ఉండొచ్చు బట్ అది ఆ భూములను కేటాయించింది హెచ్యువుకు మాత్రమే అనేక విద్యా సంస్థలు అక్కడ వచ్చినాయి ఈరోజు ఆ భూమిని వేలం వేయాలని దాని ద్వారా తమ ప్రకటించినటువంటి ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో వాటి కోసం ఈ డబ్బును ఉపయోగించుకోవాలని ఈ వేలం వేసినటువంటి వేలం వేస్తే ఈ భూముల ద్వారా ఎవరికైతే అండర్స్టాండింగ్తో అండర్ లోపల మాట్లాడుకుని ఈ వేలాన్ని ఈరోజు వేయాలని నిర్ణయించుకున్నారో తమ సొంత లాభం కోసం మాత్రమే ఇవాళ ఈ భూముల వేలాన్ని వేస్తా ఉన్నారు తెలంగాణ ప్రజల కోసం కాదు ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థులంతా కూడా ఉద్యమం చేస్తూ ఉంటే దాన్ని వద్దని అడ్డుకుంటా ఉంటే రేవంత్ రెడ్డి గారికి అంతగానమ్మ దాని మీద ఆ భూములను వేలం వేయడానికి పట్టుబట్టడంలో అర్థం ఏముంది దాని వెనుక ఉన్నటువంటి మతల పోయింది ఎట్టి పరిస్థితుల్లో ఈ భూముల యొక్క వేలాన్ని ఆపివేయాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఇప్పటికే గతంలో అనేక భూములు అమ్ముకొని అప్పులు తెచ్చుకొని అప్పులు కట్టడానికనో పథకాలను ప్రజలను మోసం చేసి అబద్దాలు చెప్పి పథకాల పేర్లు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ భూములను అమ్మి రాష్ట్రాన్ని అప్పుల కూపంలో ముంచి రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు భవిష్యత్తు లేకుండా రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తు లేకుండా రాష్ట్ర అభివృద్ధికి భవిష్యత్తు లేకుండా చేసినటువంటి తీరును రాష్ట్రంలో ప్రజలందరూ కూడా రోజు గమనిస్తూ వ్యతిరేకిస్తా ఉంటే రేవంత్ రెడ్డి గారు ప్రజల యొక్క అభిమతాన్ని గౌరవించాలి ఎంబడే ఈ భూముల యొక్క అమ్మకాన్ని వేలాన్ని నిలిపివారని చెప్పి అందరం నేను డిమాండ్ చేస్తా ఉన్నా మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు